Hi friends, welcome to our channel. Ananda సమీరాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకొకసారి నా బిడ్డ జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు, మర్యాదగా ఇక్కడి నుంచి పో అని చెప్పి గెంటేస్తూ ఉంటుంది. ఇక సమీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పోలీసుల సహాయంతో దర్శన్ని అక్కడి నుంచి తీసుకువెళ్తుంది వాళ్ళ ఇంటికి. ఇక తెల్లారిన తర్వాత దర్శన్కి స్పృహ వస్తుంది. ఆనంద అక్కడి దర్శన్కి ఎప్పుడు స్పృహ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. దర్శన్కి ఒక్కసారిగా అన్నీ గుర్తుకు వస్తాయి. నిన్న శరణ్యాని హోటల్లో వదిలేసిన విషయం, అక్కడ సమీరాతో ఇంటికి వెళ్ళిన విషయం అన్నీ గుర్తుకు వస్తాయి. సడన్గా లేచి కూర్చుంటాడు. ఏంటి ఇక్కడున్నావేంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు దర్శన్. ఇకప్పుడు ఆనంద అంటుంది, నా స్థానం ఇక్కడే దర్శన్, కానీ నీ స్థానం ఎక్కడ, నిన్న నువ్వు ఎక్కడ ఉండాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా అంటే అది మీరు చెప్పినట్టుగానే చేస్తున్నానుగా అని చెప్పి అడుగుతూ ఉంటాడు దర్శన్. చేస్తున్నావు కరెక్టే, కానీ ఇంట్లో నేను చెప్పినట్టు చేస్తున్నావు, బయట నీ ఇష్టం వచ్చినట్టే చేస్తున్నావు, ఎందుకలా అని అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా అని చెప్పి దర్శన్ సంజాయిషి ఇస్తూ ఉంటాడు. ఏది కాదు, నిన్న నువ్వు శరణ్యాని తీసుకువెళ్ళి అలా వదిలేసి వచ్చావు, కానీ సమీరాతో వెళ్ళావు ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, నన్ను అపార్థం చేసుకోవద్దు, నేను శరణ్యాని కావాలని వదిలేయలేదు, సమీరాతో వెళ్ళాలని వెళ్ళలేదు, అసలు జరిగింది ఏంటంటే అని చెప్పి మొత్తం జరిగిందంతా చెప్తూ ఉంటాడు. శరణ్య వాష్రూమ్కి వెళ్ళడం, అది వాష్ చేసుకోవటానికి ఇక్కడ సమీరాని రౌడీలు అటాక్ చేయటం, ఫామ్ హౌస్కి వెళ్ళటం అంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు ఆనంద అంటుంది, సరే అయితే వెళ్ళావు, వెళ్ళిన వాడివి తనని అక్కడ డ్రాప్ చేసి నువ్వు వచ్చేయాలి కదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునమ్మా వచ్చేయాలి, కానీ తన ఫ్రెండ్ లేకపోవటంతో నేను తోడుగా సమీరాకి ఉండవలసి వచ్చింది. మళ్ళీ నేను వెళ్ళిపోయాక రౌడీలు వచ్చి తన్ని అటాక్ చేస్తే ఏమైనా చేస్తారేమో అని చెప్పి నేను అందుకనే ఉండిపోవాల్సి వచ్చింది అని చెబుతూ ఉంటాడు. తనకేమవుతుందో అని భయపడి కర్టెసీ కోసం ఉన్నాను అంతేనమ్మా అని చెబుతూ ఉంటాడు. నువ్వు ఇంత అమాయకంగా ఎందుకు ఆలోచిస్తున్నావు దర్శన్? కర్టెసీ కోసం నువ్వు ఉన్నావు, కానీ సమీరా ఏం చేసింది? నిన్ను ట్రాప్ చేసింది. నా అంచనా ప్రకారం అది నిజం కాదు, ఆ రౌడీలు తనని అటాక్ చేసింది అస్సలు నిజం కాదు, చంపాలనుకుంది నిజం కాదు, నిన్ను తనతో తీసుకువెళ్ళడానికే ఇలా ప్లాన్ చేసి ట్రాప్ చేసింది. నీకు ఆ విషయం అర్థం కావట్లేదు. అసలు నేను నిన్న నీ దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో తెలుసా నీకు అంటూ జరిగింది మొత్తం అంతా చెప్తూ ఉంటుంది. నీకు మత్తు మందు ఇచ్చి నిన్ను సొంతం చేసుకోవాలని అనుకుంది, నేను వచ్చేటప్పటికి నన్ను బెదిరించింది, పెళ్లి చేస్తానని మాట ఇస్తారా లేకపోతే ప్రెస్కి ఫోన్ చేయమంటారా అని చెప్పి మొత్తం జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు దర్శన్ షాక్ అయిపోతాడు. ఇప్పటికైనా అర్థమైందా? ఒకప్పుడు నేను సమీరాని నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవద్దు అన్నానో ఇప్పుడు అది తెలుస్తోందా నీకు? నువ్వు అనుకున్నంత మంచిది కాదు సమీరా. నిన్ను పెళ్లి చేసుకోవటానికి, నిన్ను సొంతం చేసుకోవటానికే ఇదంతా చేస్తుంది అని చెబుతూ ఉంటుంది. ఇక దర్శన్ ఏమీ మాట్లాడే పొజిషన్లో ఉండడు. ఇప్పటికైనా అర్థం చేసుకో, సమీరాని నమ్మొద్దు, తనతో చాలా జాగ్రత్తగా ఉండు. నీకు ఆల్రెడీ పెళ్ళి ఫిక్స్ అయింది, నేను కొత్తగా నీకు చెప్పక్కర్లేదు. శరణ్యే ఇంటి కోడలు, నీకు భార్య కాబట్టి ఇక నుంచి నువ్వు ఆ ప్రిపరేషన్లోనే ఉండు. సమీరాని మర్చిపో, తనతో చాలా జాగ్రత్తగా ఉండు. ఒక్కొక్కసారి మన జీవితంలో చేసిన తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా జరిగే తప్పులు సరిదిద్దుకునే అవకాశం ఉండదు. అది ఆలోచించు. నువ్వు చేసే తప్పు వల్ల మళ్ళీ సేమ్ రోహిత్లానే నీ జీవితం అయిపోతుంది, అది గుర్తుపెట్టుకో. ఇక్కడి నుంచి నువ్వు సమీరతో జాగ్రత్తగా ఉండు, దూరంగా ఉండు తనకి అని హెచ్చరించి వెళ్ళిపోతుంది ఆనంద. దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు, నేను తనని నమ్మి తనని కాపాడటానికి వెళ్తే నన్ను ఇలా ట్రాప్ చేస్తుందా, ఎందుకు ఇంత పని చేసింది సమీరా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు దర్శన్. ఇక హాల్లోకి వెళ్ళిన తర్వాత లీలావతికి సమీరా అక్క ప్రీతి సేవలు చేస్తూ ఉంటుంది. నాకు మెనూ ఇది అని చెప్పి ఫుడ్ ప్రిపరేషన్ అంతా చెప్తూ ఉంటుంది. ఇక పండు కూడా అక్కడే ఉంటాడు. నాకు కూడా కొంచెం మిల్క్ తీసుకొని రా అని చెప్తూ ఉంటాడు. ఇంతలో ఆనంద వస్తుంది. ఇంతకీ నిన్న ఆనంద ఎక్కడికి వెళ్ళాడు దర్శన్, తన ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వచ్చింది అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అదేమీ లేదు, వచ్చేసాడు కదా. అవును, ఇంతకీ పెళ్లి పనులు ఎక్కడి వరకు వచ్చాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు లీలావతి అంటుంది, మనం పసుపు కొట్టాలి కదా 2 రోజుల్లో, దానికి ఏర్పాట్లన్నీ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. నేను పెళ్ళిని పనులన్నీ కూడా ఒక వారం 10 రోజులు వాయిదా వేద్దామనుకుంటున్నానక్క అని చెప్పడంతో దేనికి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు రాజేశ్వరరావు చెప్తాడు, మీరు లెగలేకపోతున్నారు కదా వదిన, నడవలేకపోతున్నారు కదా, అందుకనే మీరు కోలుకునేదాకా ఈ పెళ్లి పనులు వాయిదా వేయాలనుకుంటున్నాం అని చెప్పడంతో అవునా ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నా కోసం ఎందుకు వాయిదా వేయటం అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, నువ్వు దర్శన్ని పెళ్లి కొడుకు చేయాలని అనుకున్నావు, నీ చేతులతో పెళ్లి పనులన్నీ చేయాలనుకున్నావు, కానీ అందుకనే ఒక్క 10 రోజులు వాయిదా వేస్తే ఏమవుతుంది అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు కోటేశ్వరరావు అంటాడు. కానీ వాళ్ళు ఏమనుకుంటారోనమ్మా, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్తూ ఉంటాడు. ఏం పర్వాలేదు అని చెప్పటంతో ఆనంద లీలావతి అంటుంది, వద్దమ్మా, నాకు ఆ దేవుడు తలరాతలో రాసి పెట్టలేదు. రోహిత్ విషయంలో నా చేతులతో పెళ్లి పనులు జరగాలనుకున్నాను, అది జరిపించలేదు. ఇప్పుడు దర్శన్ చేతిలో ఇలా పెళ్లి పనులు చేయాలనుకున్నాను, కానీ ఆ దేవుడు నా రాత ఇలా రాసి పెట్టాడు. పోనీలే ఇలా అయినా ఉన్నాను కదా, అదే నిజంగానే కళ్ళే పోయి ఉంటే చూసే ఆ భాగ్యం కూడా ఉండేది కాదు. కాబట్టి పెళ్లి కూతురికి పెళ్లి పనులు వాళ్ళకి చాలా ఇదిగా ఉంటుంది. పెళ్లి కుదిరిన దగ్గర నుంచి పెళ్ళి అయ్యే వరకు పెళ్లి కూతురు తల్లిదండ్రులు ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకొని ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఇలా వాయిదా వేశామని తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు. వాళ్ళని బాధ పెట్టొద్దు మన కోసం అని నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద, సరే అక్క నీ ఇష్టం అయితే సరే, శరణ్యకి ఏమైనా నగలు బంగారం కొనాలంటే చెప్పు, వెళ్ళి కొనేద్దాం అని చెప్తూ ఉంటుంది. అప్పుడు రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు, అవును ఏదో నగ కనిపించట్లేదన్నావు కదా అని అనటంతో ఇక ఏమైందని ఆనంద అడుగుతూ ఉంటుంది. లీలావతి చెప్తుంది, అవును ఆనంద, అప్పుడు శరణ్యకి ఎంగేజ్మెంట్ రోజు నగలు పెట్టాం కదా, తర్వాత అందులో ఒక నగ కనిపించట్లేదు, నీతో చెప్దామనుకున్నా మర్చిపోయాను, కానీ వాళ్ళని అడుగుదామంటే ఏమనుకుంటారు అని చెప్పి ఆగిపోయానని అనటంతో ఆనంద అంటుంది, పర్వాలేదక్క, ఫోన్ చేసి శరణ్య అడుగు, పొరపాటున వాళ్ళ నగల్లో కలిసిపోయిందేమో అని చెప్పి అని అనటంతో వాళ్ళు ఏమైనా బాధపడతారేమో అని లీలావతి అంటుంది. అది నగ కోసం కాదు, అది మా అత్తగారు నాకు ఇచ్చారు, నేను శరణ్యకి ఇవ్వాలి, తర్వాత శరణ్య దగ్గరికి వెళ్ళేదే ఆ నగ, బంగారం కోసం కాదు, ఇది అడిగేది తన దగ్గర ఉందా లేదా అని, ఏం పర్వాలేదు అడుగు అని చెప్పటంతో ఇక లీలావతి సరే అంటుంది. తర్వాత శరణ్యకి ఫోన్ చేస్తుంది. అమ్మ శరణ్య, నిన్ను ఒక విషయం అడుగుదామని ఫోన్ చేశాను, ఏమి అనుకోకు, మొన్న ఎంగేజ్మెంట్ రోజు నీకు నగలు పెట్టాం కదా, అందులో ఒక నగ కనిపించట్లేదు, పొరపాటున మీ నగల్లోకి వచ్చిందేమో చూడమ్మా, ఏమి అనుకోవద్దు అని చెప్తూ ఉంటుంది. అయ్యో ఇది అంతా మనం అనుకున్న తర్వాత ఇక ఇందులో అనుకోవటానికి ఏముంది అత్తయ్య గారు, నేను చూసి ఫోన్ చేస్తాను అని చెప్పడంతో తర్వాత ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్తూ ఉంటుంది శరణ్య. ఇక అప్పుడు కాంచన గొడవ మొదలు పెడుతుంది. అంటే ఏంటి, ఆ నగ నువ్వు దొంగతనం చేశావని అంటున్నారా అని అనటంతో శరణ్య షాక్ అవుతుంది. అలా ఏం కాదు, పొరపాటున కలిసిందేమో చూడమన్నారు అత్తయ్య అంతే అని చెప్పటంతో, అంటే ఏంటి నువ్వు దొంగిలిచ్చావనే అర్థం, మొదటి నుంచి డబ్బున్న వాళ్ళు ఇంతే, మొత్తం అంతా వాళ్ళ ఇష్ట ప్రకారమే చేసుకుంటున్నారు, ముహూర్తం వాళ్ళ ఇష్టమే, ఎంగేజ్మెంట్ వాళ్ళ ఇష్టమే, ఇప్పుడు ఇది కూడా వాళ్ళ ఇష్టమే, రేపు నిన్ను పెళ్ళయ్యాక ఇంట్లో బతకనిస్తారా అసలు, ఈ పెళ్ళి వెంటనే క్యాన్సిల్ చేసేయండి అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు విశ్వనాథం అంటాడు. కాంచన ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఆనంద డబ్బు మనిషి కాదు, మనిషికి విలువ ఇచ్చే మనిషే అని చెబుతూ ఉంటుంది. వాళ్ళు ఆ విధంగా ఆలోచించలేదు, ఏం పర్వాలేదు వెతికి చెబితే సరిపోతుంది కదా అని నచ్చ చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు అనన్యకి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ రోజున చీరలో ఒక నగ కనిపిస్తుంది. ఇది పిచ్చిదనుకొని పక్కన పెడుతుంది. ఆ విషయం అనన్యకి గుర్తుకు వస్తుంది. ఇక అనన్య ఏం ప్లాన్ చేయబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.